Palamuru గడ్డ బీజేపీ అడ్డా అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ప్రధాని మోదీ, బీజేపీ చీఫ్ నితిన్ నబీన్ నాయకత్వంలో తెలంగాణలో బీజేపీ బలపడటం ఖాయమన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు పార్టీలు కుటుంబ పార్టీలే అన్నారు. మంచి పాలన కావాలంటే మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలని కోరారు.
పాలమూరు గడ్డ బీజేపీకి అధ్యక్షులుగా బాధ్యత చేపట్టిన తర్వాత పాలమూరులో ఉన్నటువంటి బీజేపీ అడ్డ మీద కాషాయ జెండా ఎత్తుకొని రోజు వారు మన పాలమూరు పట్టణానికి రావడం జరిగింది. వారికి నా తరఫున, తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరఫున, తెలంగాణ ప్రజానీకం తరఫున వారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాం. అదేవిధంగా ఆమన్గల్లులో కూడా మనము ఏ రకంగా స్వతంత్రంగా భారతీయ జనతా పార్టీ గెలిచిందో మీకందరికీ తెలుసు. అదేవిధంగా మున్సిపల్ పార్టీ వైస్ చైర్మన్ గా పాలమూరు టౌన్ లో నడిగడ్డల వైస్ చైర్మన్ గా కూడా ఇదే మున్సిపాలిటీలో బీజేపీ జెండా ఎగిరేసిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. ఇక వస్తున్న నోటీసులు ఇచ్చాము, విచారిస్తున్నాము, వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళు మాట్లాడతారు. హరీష్ రావుకు నోటీసు వస్తుంది, ఇక్కడ మాట్లాడతారు. చివరకు కేసీఆర్ కి నోటీసు వస్తుంది, మాట్లాడతారు. చర్యలు ఉండవు. కానీ చాలా గొప్ప పని చేసిండు రేవంత్ రెడ్డి. ఏంటంటే ఒక డిఎస్పీ అధికారిని సిఐగా చేసింది, కేసులు ఒకటి చేసింది. అందుకే ఈ రెండు పార్టీలు ఒకటే, దొందు దొందే, కుటుంబ పార్టీలే. బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలా? ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరాలంటే, ఈ పాలమూరు జిల్లా అభివృద్ధి జరగాలంటే, తెలంగాణ అభివృద్ధి జరగాలంటే, అవినీతి రహితమైనటువంటి పాలన రావాలంటే, నీతి నిజాయితీతో కూడినటువంటి సమర్థ పాలన రావాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, నితిన్ నబీన్ గారి నాయకత్వంలో తెలంగాణలో బీజేపీ జెండా ఎగరాలి. దానికి మరొక అడుగు మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఒక అడుగేశారు తెలంగాణ ప్రజలు నరేంద్ర మోడీ గారితో కలిసి, నరేంద్ర మోడీ గారితో కలిసి. ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా మరొక అడుగు వేయండి. ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం తెచ్చి ఈ అవినీతి అక్రమాల ప్రభుత్వము, ఈ మాటల ప్రభుత్వాలను పూర్తిగా తెలంగాణ ప్రజలకు ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుంది. కాబట్టి ఈ మున్సిపల్ ఎన్నికల్లో మీరందరూ కూడా బీజేపీని ఆశీర్వదించి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.